Hi viewers, welcome to my channel Avani's world. Shri విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, నవమి ఉపరి దశమి అండి. ఈరోజు మనము దుర్గామాతను పూజతో పాటు గజపూజ కూడా ఆచరిస్తాము. అమ్మవారికి వ్యాఘ్రము, గజము రెండు వాహనాలుగా ఉన్నాయి. అంటే దాని అర్థం గజకేసరి యోగం అని అర్థం అండి. అమ్మవారు ఏదైనా చేయగలదు అండి. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలి. ఇక ఈరోజు మనం అమ్మవారిని విజయదుర్గగా పూజిస్తున్నామండి. ఈరోజు ఇక చాలామందికి అఖండ జ్యోతిని వెలిగిస్తాం కదండి దుర్గా పూజలో. అది 9 రోజులు వెలిగిస్తాం. 9 రోజుల తర్వాత మనమే కొండెక్కించాలా లేదంటే దశమి గడియల వరకు ఉండాలా అని చెప్పేసి చాలామందికి సందేహం ఉంటుంది అండి. మనము అఖండ జ్యోతిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనమిచ్చి మనం కొండెక్కించకూడదండి. దానంతట అదే కొండెక్కాలి. అలాగే నవధాన్యాలను 10వ రోజు చెరువు దగ్గర వేస్తారు కొంతమంది, ఇంకొంతమంది వాటిని బాగా శుద్ధి చేసి గోవుకు ఆహారంగా తినిపించండి. అలా చేయడం వలన గోవులో సకల దేవతలు ఉంటారు కాబట్టి గోవును స్పర్శించిన గోవుకి ఆహారాన్ని అందించినా కూడా మనకి ఆ అమ్మ వాళ్ళ సకల దేవతల ఆశీస్సులు అనుగ్రహం మనపై ఉంటుంది అండి. ఇక ఈరోజు చాలామంది ఆయుధ పూజ చేస్తున్నారు అండి. ఇక ఆయుధాలు అంటే మన ఇంట్లో ఉండే చాకు, నైఫ్ ఇవే కాదండి. ఇక విద్యా జ్ఞానం కూడా ఆయుధాలే. ఆయుధాలు అనేవి మనల్ని రక్షించడానికి మనం వాడతాము. ఈ రోజుల్లో మనం ఎక్కువగా వాడే ఆయుధాలు ఏంటివంటే విద్య, జ్ఞానము, మనల్ని మనం రక్షించుకోవడానికి. ఇక ధైర్యము, మనలో ఉన్న ధైర్యము దుర్గామాత, విద్యకు అధిపతి సరస్వతి మాత. ఈ రెండింటి ద్వారా మనకు ప్రాప్తించేది జ్ఞానము, అదే మనకి లక్ష్మీదేవి. సో దుర్గా, లక్ష్మీ, సరస్వతి పూజను మనం చేస్తామండి. ఇక జ్ఞానం అనేది అనుభవంతో వస్తుంది, విద్య చదివితే వస్తుంది. ఇక ఈరోజు మంత్రబలం ఓం చాముండాయై నమః, ఓం చాముండాయై నమః, ఓం చాముండాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః. ఈ నామాన్ని వీలైనన్ని సార్లు జపించండి. రేపు ఉదయం పూజ అండి. రేపు జమ్మి చెట్టు ఆకును తెచ్చి ఇంట్లో విష్ణు ముందు పెట్టి పూజించి పసుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ఇంట్లో అల్మారాలో పెట్టుకోండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న బంగారం, గోల్డ్ అనేది అభివృద్ధి అవుతుంది. ఇక ఈరోజు సాయంత్రం పాటించవలసిన యోగక్షేమం. ఈరోజు యోగక్షేమం. ఈరోజు సాయంత్రం దీపాన్ని వెలిగించి దీపదుర్గ కవచాన్ని కానీ దీపదుర్గ స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన నవదుర్గల అనుగ్రహం మనకు ప్రాప్తిస్తుంది.